జపాన్లోని ఒక పట్టణం స్మార్ట్ ఫోన్ వినియోగంపై కొత్త ప్రతిపాదనతో ముందుకొచ్చింది. పట్టణంలోని ప్రజలు రోజుకి గరిష్టంగా 2 గంటల పాటు మాత్రమే స్మార్ట్ ఫోన్ ఉపయోగించాలంటూ ఒక సలహా ఇచ్చారు. ఇది చట్టబద్ధమైన కఠిన నియమం కాదు, కేవలం సూచన మాత్రమే. అయితే ప్రతిపాదన ప్రకారం 6 నుంచి 12 సంవత్సరాల పిల్లలు రాత్రి 9 గంటల తర్వాత స్క్రీన్ వాడకూడదని చెప్పబడింది. యువత, పెద్దలు రాత్రి 10 గంటలకి తమ డివైజులు ఆఫ్ చేయాలని సూచించింది. ఈ బిల్ ఆగస్టు 25న మున్సిపల్ అసెంబ్లీ సమక్షంలో ప్రవేశపెట్టబడింది. ఈ ప్రతిపాదన ప్రధానంగా అధిక స్క్రీన్ టైం వల్ల కలిగే శారీరక, మానసిక ఆరోగ్య సమస్యలను నివారించటమే లక్ష్యం. అలాగే నిద్ర నాణ్యత మెరుగుపరచడం, ప్రవర్తనా సమస్యలు తగ్గించటమే వీటి ప్రధాన ఉద్దేశాలు. అయితే టోక్యో మేయర్ మనపూసి కోకి చెప్పారు, ఇది ప్రజల హక్కుల్ని పరిమితం చేయటం కాదని, ప్రతి కుటుంబం ఫోన్ వాడకం గురించి ఆలోచించుకోవటానికి ఒక అవకాశం మాత్రమే అన్నారు. అయితే ప్రజల నుంచి విమర్శలు వచ్చాయి. కొందరు ఈ 2 గంటల పరిమితిని ఆచరణలో పెట్టడం కష్టమని, పౌరుల స్వేచ్ఛను పరిమితి కలిగించే అవకాశం ఉందని ప్రశ్నించారు. దీనిపై సెప్టెంబర్ 22న ఓటు వేయనున్నారని కూడా చెప్పారు.